గుంటూరు జిల్లాలో టీడీపీ రాజకీయం ఆసక్తికరంగా మారింది. 3 నియోజకవర్గాల్లో ఇప్పటికీ ఎంపీ అభ్యర్థులు ఎవరో తేలలేదు. ఆ విషయంలో టీడీపీ ఎందుకంత సీక్రసీ మెయింటైన్ చేస్తోంది? కాస్ట్ ఈక్వేషన్స్ కుదరడం లేదా, లేకపోతే చివరిదాకా సస్పెన్స్లో ఉంచుదామని?
ఉమ్మడి గుంటూరు జిల్లాలో 3 పార్లమెంటు స్థానాలున్నాయి. గత ఎన్నికల్లో గుంటూరు సీటుని టీడీపీ గెలుచుకుంది. మిగతా 2 స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. గుంటూరు నుంచి గల్లా జయదేవ్ టీడీపీ తరఫున గెలిచారు. నరసరావుపేట, బాపట్ల సీట్లను వైసీపీ గెలుచుకుంది. అయితే ఈసారి ఆ 3 సెట్ చేయాలన్న ఆశతో ఉంది టీడీపీ. అభ్యర్థుల ఎంపిక కూడా రహస్యంగానే జరుగుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పటి వరకు అభ్యర్థులెవరో లీకులు కూడా రాలేదు. నరసరావుపేట పార్లమెంట్ నుంచి గత ఎన్నికల్లో టీడీపీ తరపు నుంచి రాయపాటి సాంబశివరావు పోటీ చేశారు. ఇప్పుడు ఆయన కాంటెస్ట్ చేసే పరిస్థితి లేదు. ఆయన ఫ్యామిలీ కూడా ఆసక్తిగా లేదని సమాచారం. ఇక్కడ టీడీపీ కొత్త అభ్యర్థిని వెతుక్కోవాల్సిందే. మొదట్లో బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడిని బరిలోకి దించాలి అని భావించారు. ఆ నేత యనమల రామకృష్ణుడికి బంధువు కావడంతో బీసీ ఫార్ములా అమలు చేస్తారు అనే ప్రచారం తెరపైకొచ్చింది. అయితే తాజాగా వైసీపీ సిట్టింగ్ ఎంపీ టీడీపీలో చేరుతున్నారన్న ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో నరసరావుపేట సీట్ సస్పెన్స్ లో పడింది. ఇక గుంటూరు సిట్టింగ్ ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ కొన్నాళ్లుగా ఫీల్డ్లో యాక్టివ్ గా లేరు. నియోజకవర్గ ప్రజలకే కాదు, ఎమ్మెల్యేలకు కూడా తెలియడం లేదట. అలా ఉంది ఎంపీ జయదేవ్ పరిస్థితి. ఈ క్రమంలో ఆయన మళ్లీ గుంటూరు నుంచి పోటీ చేస్తారా లేదా అన్న దానిపై సందిగ్ధత నెలకొంది. అయితే ఇక్కడి నుంచి ఇంకో ఇద్దరి పేర్లు వినిపిస్తున్నాయి. అందులో ఓ విద్యా సంస్థల అధినేత ఆసక్తిగా ఉన్నారు అని ప్రచారం జరుగుతోంది. ఒకవేళ జనసేనతో పొత్తులో భాగంగా తెనాలి అసెంబ్లీ సీటుని టీడీపీ కోల్పోతే దానికి ప్రత్యామ్నాయంగా ఆలపాటి రాజేంద్రకు గుంటూరు ఎంపీ స్థానం కేటాయిస్తారు అని ఇంకో టాక్ నడుస్తోంది. బాపట్ల విషయానికొస్తే ఇక్కడి నుంచి చాలా మంది ఆశావహులున్నారు. ఒక పోలీస్ అధికారి కూడా బాపట్ల ఎంపీగా పోటీకి ఇంట్రెస్ట్ చూపుతున్నాడని వార్తలొస్తున్నాయి. ఇప్పటికే బాపట్ల ఎంపీ సెగ్మెంట్లో నాయకులను కలిసి తనకు మద్దతు పలకాల్సిందిగా సదరు పోలీసు ఆయన కోరుతున్నట్లు సమాచారం. మరోవైపు టీడీపీలో తాడికొండ వైసీపీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి బాపట్ల ఎంపీగా పోటీ చేయబోతున్నారు అనే ప్రచారం జరిగింది. బాపట్ల ప్రాంతంలో చంద్రబాబు పర్యటన సందర్భంగా శ్రీదేవి 2-3 నియోజకవర్గాల్లో కలియదిరిగారు. ఈ క్రమంలో ఆమెకు బాపట్ల ఎంపీ స్థానం ఖాయమని కొన్ని రోజులు టాక్ నడిచింది. మరో మాట, తిరువూరు ఎమ్మెల్యేగా ఆమె బరిలోకి దిగొచ్చనే ఊహాగానాలు కూడా వస్తున్నాయి. సో ఇక్కడ అభ్యర్థిత్వంపై పీట ముడిపడింది. మొత్తం మీద ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న 3 ఎంపీ స్థానాలకు టీడీపీలో అభ్యర్థులు ఎవరు అనే అంశమే బయటికి తెలియడం లేదు. కావాలనే రహస్యంగా ఉంచటం టీడీపీ స్ట్రాటజీలో భాగమా, లేక ఎమ్మెల్యే అభ్యర్థుల అభిప్రాయం తీసుకున్న ఎంపీ లిస్టు ఫైనల్ చేద్దామనా చూడాలి. చివరికి తేలేదెవరో.